Hi friends, welcome to Sravanthi Muchatlu. ఇక షూటింగ్ పొద్దున్నే స్టార్ట్ చేసినాం. ఇంకా నేను కూడా బ్రష్ చేయలేదు. లే నిద్ర ఇట్లా ఇట్లా పడుకున్నాం, నిద్ర కూడా ప్రశాంతంగా ఓనియలేదు. లేర్రి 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 ఊరికట్ట మొదలు ఆరింటికి లేపిండు జగదీషు. ఇవరకు ఫ్రేమ్ పెట్టలే, అటు ఇటు జాగబెట్టే వరకు ఏమైంది అన్నట్టు కథ సాతం తెలుసు. అత్తమాకు దండ పెట్టే వరకు గోషుసిపోయిందట. అవి గట్ల అయింది సీన్. ఒక్క సీన్ చేసడానికి ఒక ఇంతసేపు పీకులాడతాను ఇట్లా అని చూపిస్తా.
చాయ్ కూడా ఇయ్యలే.
ఏమేం జగదీష్ సార్ గింతసేపు పొద్దున ఐదింటికి లేపిండు.
కాదు,
ఎన్నింటికి లేపిండు?
ఆరింటికి.
ఆరింటికి లేపిండు. ఏమేం సార్ ఎక్కడైంది సార్?
సీన్ అవ్వలేదా?
ఒక్క సీన్ గంట వేసిండు.
సీన్ బాగా రావద్దా? మంచిగా రావాలి కదా సీను. ఏం మాట్లాడుతున్నావా? సీరియల్ ఆర్టిస్ట్ పడకొచ్చింది, సినిమా వాళ్ళు కావాలి మనకి, ఏమైనా పంపించేసి ఎక్కువ మాట్లాడుతుందేమో.
అవు సుశీర్, అవు సుశీరా నన్ను ఎలిమినేట్ చేస్తారట. ఇక నేను పోతాను సార్ మరి. ఇక ఇప్పుడు పోతేనే బస్సు అంతది, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ బస్సు దొరకదు నాకు. ఎన్ని గంటలు లేపిండు? ఇక గీవనైతే పాపం లేచే వరకు ఇల్లు ఇల్లు లేవలేదు.
అఖిల్ పెట్టి అఖిల్ పెట్టి పెట్టుకో, సీన్ తీద్దాం, పెట్టేసి ఛార్జింగ్ ఎక్కువ రా.
మళ్ళీ హాస్టల్ ఉంటుంది పాపం, మంచిగా వండుకుందాం మంచిగా.
హాస్టల్ నుంచి అత్త కూడా ఇవ్వకు మనశ్శాంతి లేకుండా చేసినాం పాపం, రెస్ట్ తీసుకోకుండా చేసినాం తెలుసా.
చందన రా,
ఇగో ఇక సీన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పళ్ళ పుల్ల తోముతానా ఇవ రాక పొద్దుగాల సీన్ చేసినాం.
లేట్ అవుతు.
వీళ్ళైతే ఇంకా పండ్లే తోమలేదు.
నెంబర్స్ రాసుకో పింకీ.
పండ్లు ఎప్పుడు తోముతావు పింకీ?
నాకు బ్రష్ లేదు.
ఒకసారి ఒకసారి
ఇగో
నాకు చాయ్ లేదు, షూటింగ్కి పిలిపించారు, చాయ్ ఇయ్యలే నాకు.
మీరు పండ్లు తోముకున్నారా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
మీరు పండ్లు తోమి
మేడం స్రవంతి గారు ఛానల్ పెట్టారు. సో ఫ్రీగా పుక్కట్లో ఛానల్ మానిటైజేషన్ అయిపించుకొని వ్యూవర్స్ వచ్చి డబ్బులు తీసుకొని చూస్తారు. సో అందరు సపోర్ట్ చేయండి పాపం. సో
ఇగో
ఇగో
పుక్కట్లో కొంచెం కష్టపడుతుంది కాబట్టి
ఈడ కూడా అనాథలు కూర్చున్నారు,
ఒక్క నిమిషం ఒక్క
సపోర్ట్ చేయండి. ఓకే
ఇద్దరు అనాథలు.
నిమిషం.
మేడం వీళ్ళు అనాథలు పాపం, చాయ్ కూడా ఇయ్యలేదంట చూడండి వాళ్ళకి.
పాప పిల్లలు చూడండి, అసలు వాళ్ళు బ్రష్ చేయలేదు ఇంకా.
మాకు బ్రష్లే లేవు అసలు. పల్లె పుల్లనన్ను ఉంది నీకు, మాకు బ్రష్
ఇగో నేను మనం మనకెవరు ఇయ్యరు, మనం తీసుకోవాలి.
అన్నగారు దా.
తీసుకొని అబ్బో కుచ్చుకపోతాను, ఎట్లా తోముతారేమో పండ్లు. కానీ అప్పటి నుంచి దీంతోనే మెల్లమెల్ల తోముతానా. బాబా మమ్మల్ని ఏమో తయారుగా తయారుగా అన్నాడు, ఆఖరికి అత్త ఇగో
పళ్ళపూలు వేసుకొని తిరుగుతున్నాడు.
పల్లపూర వేసుకొని అటు ఇటు తిరుగుతుండు.
ఓ నా ఇజ్జత్ తీసేటట్టు నువ్వు.
ఆ ఇద్దరు దిష్టట్టు అంటే మమ్మల్ని నిద్రపోనిచ్చినావు మరి ప్రశాంతంగా.
అలా వ్యూవర్స్ అందరికి చెప్తున్నా వినండి ఒక మాట. మేము లక్ష లక్షలు ఖర్చు పెట్టి షూట్ చేస్తున్నాం. ఈమె రూపాయి ఖర్చు లేకుండా చిన్న ఫోన్ పట్టుకొని చూడండి హాయ్ అంటే మీరు చూడకండి, అర్థమైందా?
ఛీ, అప్పటి నుంచి గిదే పాట పాడుతాండు.
ఫ్రీగా పుక్కట్లా డబ్బులు తీసుకొని చూస్తున్న యూట్యూబ్ నుంచి.
అరే పుక్కట్లేదు నేను ఒరతలేనా?
ఓకేనా?
నేను ఎంత కష్టపడుతున్నా మీకు తెలుసుగా.
స్కిప్ చేసేయండి.
ఎనర్జీ లెవెల్ ఎంత పోతాయి
మరి ఏందో ఎప్పుడు అప్పటి నుంచి నన్ను కంట్లో పెట్టుకుంటాడు. చూసిర్రా, మిమ్మల్ని నన్ను దూరం చేద్దాం అనుకుంటుండు జగదీష్ గారు. అయ్యో తీరుపాఠం ఇప్పుడు వచ్చింది నిమ్మలంగా.
చూడండి, నైట్ అంతా నిద్ర లేదు.
నువ్వు నేను ఒక్క లెక్కనే ఉన్నా, ఏం టెన్షన్ ఏం లేదు.
గిట్లా గివి మా కష్టాలు.
ఏం చేస్తాం, ఇంకా తయారు కాలేదు, ఇంకా సోకుల వాడే ఉన్నది.
చూద్దాం.
సీనుకు తయారుగా అంటే ఇంకా సోకుల వాడే ఉన్నది, తయారైతలేదు.
తొమ్మిదిన్నర అయిందిరా.
ఈయన నువ్వు అంట అంట నా మీద ఎగబడతాడు, వ్లాగ్ తీస్తాను వ్లాగ్ తీస్తాను అంటాడు. మరి పో తయారుగా పో చెప్పిన. ఇక చూసిర్రా, పోయి పోయి సీన్ చేద్దామని యొగ్గిసోడు దుకాణం ముందర పెట్టిండు. ఈ దుకాణం చూసినాక నా పానం అవుతలేదు, గిర్ని పట్టుడు స్టార్ట్ చేసిన.
ఇది పెట్టు
ఇగో
ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇట్లా మామూలుగా ఇట్లా పెట్టేసుకో. సౌండ్ వస్తుంది.
సీన్ చేసుడు తక్కువ, తినుడు ఎక్కువ అవుతుంది.
మీరు మాట్లాడితే అల్ల వస్తుంది,
వీళ్ళందరూ నన్నే చూస్తారు నేను తింటా అంటే. వీళ్ళు ఇప్పుడు నాతో యాక్టింగ్ చేస్తారట వీళ్ళందరూ.
సౌండ్ మీద వస్తుందా? నువ్వు ఇది
సార్ బిల్లు వంద రూపాయలు అయింది, కడతావా?
కడతా కడతా, మీ దాంట్లో కట్ చేస్తా తర్వాత.
సీన్ పెట్టేది నేను సీన్ పోతున్నా. ఇంకా రాలేదవ్వా. అదే అవ్వా, నేను కూడా గందుకే రంది పడతానా, వానికి నౌకరు వస్తే మంచిగా ఉంటుందని. సరే ఎటు పోతానా బాబా? తైలంగా పోయిరా. లంచ్ బ్రేక్ అయింది. ఇక్కడ ఒక పెద్ద అరటి చెట్టు ఉన్నది. ఇప్పుడు అందరం కలిసి ఈ అరటి చెట్టు ఆకులల్లో తిందామని ఫిక్స్ అయినాం.
ముసలి అయినా కానీ ఆ ఛానల్ కానీ.
జగదీష్ గారు
హాయ్ హాయ్ నమస్కారం.
హాయ్ హాయ్ హాయ్, ఆకలేస్తుందండి బో ఘోరంగా అసలు.
పాపం ఏమైంది అభి?
ఆవురు ఆవురు అంటే ఎదురు చూస్తున్నా. అవి
ఆకలి కొద్దీ ఇస్తర ఇస్తరాకులు లేకుండా మన ఇంటి అరటాకులలో తింటాను. చేపల కూర ఇంకా మంచి మాంసంతో కూడిన ఫుడ్ అరేంజ్ చేసిన మా
అవునా?
మంచి ప్రోటీన్ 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 ఉన్న ఫుడ్ తింటున్నాం.
ప్రొడ్యూసర్. ప్రోటీన్ ఫుడ్ ఇంత లేట్ అయినా లేటెస్ట్గా శ్రవంత్ అక్క నాన్ స్టాప్గా మొత్తం షూటింగ్ అద్దర కొట్టింది. దానికి ప్రతిఫలం ఇప్పుడు దంచుడు.
లేట్ అయినా ఇదే ప్లేట్ మళ్ళీ ఎప్పుడు అంటే మనం
ఇట్లా చెప్పాలి బ్రో.
గట్టిగా తినాల్సిందే ఇప్పుడు.
పక్కకు వచ్చిందిగా మనకి అక్కడ కూడా ఇదే టైం రెండు రెండు పూట కూడా అయింది.
చూడే ఇస్తరాకులు
అరిటాకు రెడీ ఆగు,
అరిటాకు రెడీ.
అరిటాకు రెడీ చేస్తున్నామా నరేష్?
నరేష్ అరిటాకులో భోజనమా?
ఎస్,
కత్తందుకు
ఖచ్చితందుకు జానకి.
ప్లేట్ అందుకో జానకి.
హాగు ఫుడ్ వచ్చిందో. ఇలా కర్రీ వచ్చేసి, ఓ ఇదేంటి ఎగ్, ఇది అన్నం,
ఇదేనా?
ఇదేంటి ఇదేంటి అబ్బో ఇది చారు, ఇది పప్పు. ఇవాళ మా మెను ఇది. మేమందరం తింటాం. ఎక్కడో అక్కడ కూర్చున్నారు. అయ్యో థమ్స్అప్ స్ప్రైట్ కూడా ఉందిలా. తాగురే, మీకంటే ఎక్కువ తాగురి. పాప ఇగో
తమ్ముడు ముందుగానే తింటాడు ఊరికి ముందు.
తమ్ముడు, ఇది పద్ధతేనా?
తమ్ముడు టేస్ట్ ఎట్లుందో చెప్పు.
ఇది పద్ధతి కాదు.
మంచిగుందా?
బిర్యానీ సూపర్ అని.
అయ్యో తమ్ముడు మొత్తం ప్లేట్ కప్పులు పెట్టిండు.
ఏదేంటి తిని ఏమద్దు ఏం తీయగాని.
అంటే అసలు యాక్చువల్గా చేపల కూర అవి ఇవి అనుకున్నా, అవి నైట్ షెడ్యూల్ కట. సో ఇప్పుడు ఇగో టమాటా ఎగ్గు వైట్ రైసు, ఇది మన అరటాకులో భోజనం. సార్ వాళ్ళు తింటారు.
ఇంకెంత చాలు. ఇంకో నేను కూడా తింటాను ఉల్లా, బాగా ఆకలి అవుతుంది.
మరి కర్రీ కర్రీ పప్పు అది.
అప్పటి నుండి అదొకటి అదొకటి తిన్నా కానీ
ఇక ఆగ్గల్నే పెట్టుకునే బాటిల్ అంటే ఎటన్నా తప్పించుకోపోతే అని పక్క పంటి స్ప్రైట్
మీకు కూడా వస్తా.
ఎటలు అట దంచుతారు.
పప్పు కూడా ఉందండి.
వడ్డిస్తున్నాము మౌనశ్రీ.
మౌనశ్రీ
మంచిగా ఉంటుంది.
పప్పు అందరికి.
కష్టానికి ప్రతిఫలం.
సాయంత్రానికి ఫిష్ కర్రీ అట, మీకు కూడా పెడతా.
తక్కువ తినూరుల్లో సాయంత్రానికి ఫిష్ కర్రీ అట.
కాదే కాదు, నీకు కోడిగుడ్ల కూర నీరు కోడి వస్తుంది వాసనకు.
ఏం జగదీష్ సార్ సప్పుడు చేస్తలేడు, తినేటప్పుడు మాట్లాడద్దు అంతే, ఇంకొక ముద్ద ఎక్కువ పడుతుంది. సప్పుడు చేయకుండా మూల కూర్చున్నారు మంచిగా.
నెక్స్ట్ సీన్ గురించి ఆయన
ఆహా, అది సేమ్ నేను కూడా అంతే తినేటప్పుడు అదే మైండ్లో ఉంటుకుంటా.
నాకు కొంచెం
నేనా
చచ్చిపోతానవా? చచ్చిపోయినావా?
చంపేస్తున్నారు నన్ను.
ఎట్టే చచ్చిపోయినావు?
మా ఇద్దరు ఇద్దరు బాగుంది.
షీఈ్ ప్రెగ్నెంటా? బొత్త కనబడతలేదు.
దా చేసా.
బొత్తలో పడి చచ్చిపోతావా?
మా ఇద్దరు ఒక అర్థమైందనా? తన టైట్ క్లోజ్
వీళ్ళందరూ చూడ్డానికి వచ్చారు.
ఇప్పుడు నాది మా ఇద్దరు.
తను చచ్చిపోతే మీరు చూడ్డానికి వచ్చారా?
నేనైతే దాని
కడిగేస్తే అందరు మంచిగా నిద్రపోయి సీన్స్ అయిపోయినాక వెళ్ళి లేచి వచ్చి ఈ చనిపోయే సీన్స్ ఇంకా రెండు ఉన్నాయని చెప్తే పర్టికులర్ వచ్చినాం.
నేను భోజనానికి వచ్చా.
అంతలోపు మనకు స్నాక్స్ వచ్చినాయి.
అవునులా. అగో మిర్చి వచ్చింది మాకు స్నాక్, ఇంకోటేమో థమ్స్అప్ వచ్చింది.
ఇక మాకేమి ఇవ్వలే మేడానికి అయితే పర్పి ఆరెంజ్ స్పెషల్గా ఇచ్చారు, మాకేమి ఇవ్వలే.
ఆమె ఆమె దాగదు కావచ్చు.
హాయ్ చెప్పు అమ్ములు. హాయ్ హాయ్ ఈమెను అడుగు ఒకసారి.
హాయ్ ఆర్టిస్ట్.
హాయ్, మీది ఏ స్కూలు, ఏంది చదువు?
మీ మీ ఏ స్కూలు? ఏ స్కూలు?
వచ్చేసి యూపీ స్కూల్.
అఖిల్ రాబ్బా, ఏం చేస్తున్నావు బాడా?
అవునా?
ఏబిసిడీలు చెప్పు.
వచ్చేసి యూపీ స్కూల్.
ఏబిసిడీలు
నీ పేరు?
నా పేరు ఏమసి.
హేమశ్రీ.
ఏబిసిడీలు.
ఏది
ఏబిసిలో A B C D E F G H I J K L M O P Q R S T U V X Y Z.
అబ్బా వెరీ గుడ్, నువ్వు జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చినావా?
One two
one two.
ఆడ మిరపకాయలు ఏడుతున్నా అక్క.
ఇంటా ఆపతి ఇంటా పాప మూల కచ్చి కూకొని మిరపకాయలు ఏరుకుంటుంది. మేము షూటింగ్ చేసుకుంటాను మాతో లొల్లి భాష పడక. అయిపోయినాయి దగ్గర పడ్డాయా?
Rolling Lakshmi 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 ఏమైందా నీకు?
action.
లక్ష్మి పాప లక్ష్మి దెబ్బలు తీసుకొచ్చి హాస్పిటల్కి పోదామని. లక్ష్మి ఏమైంది నీకు? లక్ష్మి అమ్మా. లక్ష్మి లక్ష్మి హాస్పిటల్కి వెళ్దాం పద. లక్ష్మి
ఆమె చచ్చిపోయింది లేదు, ఆయన దవాఖానకు తీసుకుపోయింది లేదు. గంట నుంచి వెళ్ళి దవాఖానకు పోదాం దవాఖానకు పోదాం అంటది కానీ ఆమెనైతే లే పడతలేడు, దవాఖానకు తీసుకుపోతలేడు. లేదు లేత్తలేదు, అయ్యో లేత్తలేదు అసలు ముచ్చట ఘోరం కదుల్లా. ఇంకా కాసేపు అయితే నన్ను కూడా చంపేస్తారట చూడూరు మీరు కూడా.
దండాలు దండాలు పెనార్తి.
నేను ఓ బ్రేక్ అదే తీసుకుంటాను.
ఇగో ఈ డైరెక్ట్ ఇదే తీసుకోండి, ఇట్లా ఇట్లా తీసుకోండి, డైరెక్ట్ ఇదే తీసుకోండి.
గట్టిగా మేస్తుంది.
హాయ్ బజ్జీ. ఏ వీడియో అయితే బజ్జీ తినుకో.
ఏ వేరే నేను తర్వాత తింటా. ఆ తర్వాత తింటా. హీరో వచ్చిండు.
కాలు పోతున్నాయి, సైలెన్స్ ఉంది, నాకు కోపం వస్తుంది. రెడీ?
ఉమ్.
అరే నువ్వు లైట్ వదిలేరా నన్ను ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి ఒక్కసారి.
హాయ్. వీడియోనా?
ఏంది నరేష్ నువ్వు ఎటుపోలే?
మనోడు పొద్దున్న ఉండి ఉండి
ఇగో ఎవరో చచ్చిపోయారు, పోవాలి పోవాలని పొద్దున్న నుంచి వెళ్ళి కింది మీది కింది మీద అయ్యుడు. మాకు స్నాక్స్ మిరపకాయ బజ్జీ రాగానే ఇగో ఆడ కూర్చున్నాడు, ఇక గంపలు చెప్తలేడు.
కూడా పోలే దరిద్రుడు.
అగో.
మరి అదేందో మాకేమర్థం.
నిందలే ఎందుకే మందితో రందికే అన్నట్టు అగో పాపం.
మిర్చిలో మిర్చిలు ఇటు షిఫ్ట్ అయితే అటు, అటు షిఫ్ట్ అయితే ఇటు, ఎటు పోవాలో అర్థం అవుతలేదు.
పాపం పిలిచి మరి గిట్లా చేస్తాండ్రు. అగో అగో
పిలిచి మరి పిల్లలు ఇత్త గిట్ల చేస్తాను.
అగో అగో తింటా.
పోరగానికి ఏమైందో గాలి గిట్ల దూకింది.
అక్కడ లుక్ ఒకటి అక్కడ అక్కడ లుక్.
ఎక్స్ప్రెషన్స్
అక్క కడితే ఇగో అన్నది కట్టు. అగో ఇగో అన్నది.
ఏ, అది పాపం నరేషు
అగో
చూపిస్తావు. ఇగో
ఇగో
ఎందుకో
అందరు గట్టనే అటు పిలుస్తారు. ఇగో బజ్జీ గజ్జి అని ఇప్పటికి పది మాటలు దింపి తింప ఆయనతో కడుపు నింపిర్రు. నిండిందా? ఇంకోటి తింటావా?
లేపిరంటవా అన్నాడా మరి? ఏమో
పాప మళ్ళా ముసలిదట వీళ్ళ ఇంటికి రోజు పాల కత్తదట, పాల పైసలు కూడా ఇయ్యలేదు అట్ట. ఇంకా మళ్ళా అయితే తీసుకపోతే ఆ పాల పైసలు ఎవరు ఇయ్యాలి? నరేషు
మా అమ్మ మొన్ననే అంటున్నది. అయితే అలా కొడుకు నాకు పనికి వస్తాడు ఎప్పుడు మందు మందు కొట్టు. అయితే ఆ రోజు అరే రావట్లేను రా, అమ్మకి హాస్పిటల్ తీసుకుపోతున్నాం, అరే నైట్ ఎట్లా చేసింది అన్నాడు. అరే పైసలు లేరా పెద్దమ్మ
పైసలు ఇయ్యలేదట.
అన్నా
అయ్యలేదు పాపం.
లేరా పెద్దమ్మ అన్నది. మళ్ళీ తెల్లారి పెద్దమ్మే లేదు.
నరేష్ అన్నాడు. అబ్బా ఎంత ఘోరమైందో చూసిర్రా
సైలెంట్ ఉండి ఉండి ఒకటేసారి
నవ్వి నవ్వి కడుపు నొత్తాంది. ఇక అటు చేసి ఇటు చేసి ఈమె బజ్జీ లాగా వాళ్ళకి వీళ్ళకి అప్ప చెప్పింది. ఇక ఆయన కథమైంది.
ఇక అద్దరా అంటే పొద్దుగాల పాప ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ కాళ్ళు తెప్పిస్తే రెండు గిలాసులు ఆయనకు ఒకటే వర్కుడు.
కానీ ముచ్చట ఈ ముచ్చట ఎవరికి చెప్తలేదు. ఆమె కడుపు గడగడ అంటుందని. అమ్మ
దగ్గర చూసిన వాళ్ళం కాబట్టి చెప్పినాం. దగ్గర అక్కడ అంటే మేము ఆడ చూస్తున్నాం ఉరికింది.
అంటే దీన్ని బట్టి కళ్ళు మంచిదే కదా.
మంచిదే, గట్టి కళ్ళే మంచిగా గట్టిగా అరుచుకుంటుంది గట్టి కళ్ళు.
నేను తీసి నేను నా మీద వస్తుంది. మీరు ఎట్లా ఏడవాలనుకున్నారు? ఘోరంగా ఏడవాలి, అందరూ ఏడవాలి. మేడం మీరు
చెప్పే
లైటింగ్ ఇక్కడ పెట్టకుండా పైనుంచి.
అట్లా కలవడమా?
ఎందుకంటే అందరూ నీట్ వచ్చింది.
అదే అఖిల అఖిలనా ఇంకా అన్న ఒకసారి ఏం చెప్తాను చూడు కెమెరామెన్ అని.
నా ఫేస్ డౌన్ అవుతుంది.
ఇలా ఉన్నా చాలు. కూర్చో అమ్ములు. కూర్చో. అన్నా ఏం చెప్పండి నేను? గిమ్మలేసుకో, గిమ్మలేసుకో అవ్వదు.
టిష్యూ పెట్టుకొని చూసుకుంటాంది.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఈ పాప లైటింగ్ వచ్చింది అనుకో, ఏదైతే లైట్ అక్కడి నుంచి పెడతా.
లే అమ్మ అని ఏడుపు అంటానా అలా అందరు నవ్వుతారు. గిట్ల లేచి కూర్చో అన్నట్ట ఎటోళ్ళు అంటే ఉరుకుడే ఉరుకుతారు. నిజంగా అయితే నిజంగా అయితే లేచి అమ్మ అనగా లేచి కూర్చోవాలి, ఉరుకుతారు.
నా మొబైల్ ఎక్కడ?
చిన్నపిల్లలు నవ్వుతారు, వాళ్ళని ఎందుకు తెచ్చారు?
సుజనా నువ్వే చెప్పేసి డైలాగ్
పిల్లలు వాళ్ళు వేస్ట్.
నవ్వుతారు కదా, స్మైల్ ఇస్తుంటారు వీళ్ళు చిన్నపిల్లలతో.
చెప్పిన. అమ్మా అమ్మ బిడ్డలు బిడ్డ నా పెళ్ళి నా పెళ్ళి అని చెప్పి నా పెళ్లి గురించి ఆలోచించుకుని ఆరోగ్యం పాడు చేసుకున్నావు. కానీ బతికిన నాలుగు బిడ్డల గురించి బతికిన నాలుగు బిడ్డల గురించి ఆలోచించి చివరికి నీ పెద్ద బిడ్డ నీ ప్రాణం తీసింది కదా. అమ్మ ఒక్కసారి లేవే నీతో మాట్లాడతా, అమ్మ ఒక్కసారి లేవే నీతో మాట్లాడనుంది. ఆడ అన్నయ్య ఆడనవాడిని చంపేస్తున్నా నేను.
ప్రాణం
ఎటు
ఉన్న రోజులు నా బిడ్డలు నా బిడ్డలు అన్నావు కానీ ఇప్పుడు ఎట్లా ఇడిచిపెట్టి పోబుద్ది అయింది అమ్మ బిడ్డల్ని?
ఓకే చెప్పు చెప్పు చెప్తున్నా.
ఇప్పుడు బిడ్డల్ని ఎట్లా ఇడిచిపెట్టి పోబుద్ది అయింది అమ్మ?
నెక్స్ట్ ఇంకా
ఆఖరికి నా రందితోనే నువ్వు చచ్చిపోయినవానే అమ్మ. అమ్మ లే అమ్మ లే.
పెద్ద బిడ్డని ప్రాణం తీసిండు కానీ అదే dialogue important dialogue.
voice గట్టిగా లేపు.
Okay ready ready okay ready
మేమేమన్నా.
మూడులో ఉండు, ఫస్ట్ మూడులో రాజేష్.
రోలింగ్ రెడీయా? Camera Action.
rolling.
అమ్మా, ఉన్నన్ని రోజులు నా బిడ్డలు నా బిడ్డలు అన్నావు, ఇప్పుడు ఆ పెద్ద బిడ్డని పానం తీసింది అన్నే. బిడ్డ పెళ్లి చేయాలా బిడ్డ పెళ్లి చేయాలా నీ రందితోనే చచ్చిపోయినవే అమ్మా. ఒకసారి రాయి అన్నితో మాట్లాడాలి. నా బిడ్డలు అన్నావు కంటే ఇప్పుడు ఎట్లా ఇడిచిపెట్టిపోయినవే అమ్మ. లేవే ఒకసారి అమ్మ నువ్వు.
ఎంతమంది రా?
తాగొస్తున్నావు ఇంకేమైనా మాయం చేస్తే ఇంకేమైనా ఇంకేమైనా తాగినా మళ్ళా మాయం చేసి వస్తున్నావు.
ఏమైంది?
అయ్యా మంచి మంచోడు అయ్యా నువ్వు, భలే పని చేసావు నువ్వు.
ఏయ్ ఎక్కువ మాట్లాడకు, నిన్ను కూడా చంపుతా. అర్థమవుతాయి, అర్థమవుతుందా? వచ్చిందా? మరి ఏ ఏంటమంటారు? బరే ఇంట్లో ఇక్కడ ఏం పని ఉందా? బరే ఇంటికి బరే.
నేను తాగినపోయా నువ్వు
మీరు తిట్టినట్లు చేయండి కొద్దిగా అన్ని. అరే.
ఏం పని చేసినావయ్యా?
కాదు మేడం మీరు.
రాత్రి టైము పది అవుతుంది. ఈ ఒక్క సీన్ అయితే షూటింగ్ అయిపోయినట్టే. ఇక అందరు నెరిపడ్డారు, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు పాపం. అందరు ఇంతమంది టీ తాగిర్రు. ఈ ఒక్క సీన్ అయిపోతే షూట్ అయిపోయినట్టే. చూసిర్రు కదా వీడియో ఎట్లుంది? బాయ్.